ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కీలక వడ్డీ రేట్లను రిజర్వ్ బ్యాంక్ సవరించింది. పరీక్షా పే చర్చ కార్యక్రమానికి పేర్ల నమోదులో రాష్ట్రంలోనే తిరుపతి జిల్లా రెండవ స్థానంలో నిలిచింది. సాగు తాగునీటి అవసరాల కోసం కృష్ణా డెల్టా ప్రాంతానికి నీటిపారుదల శాఖ 5,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేసింది. విభిన్న ప్రతిభావంతుల శాఖ ఆధ్వర్యంలో సుగమ్య భారత యాత్ర కార్యక్రమాన్ని ఈరోజు ఒంగోలులో నిర్వహించారు. పిల్లలలో నులిపురుగుల నివారణ కోసం ఈ నెల 10వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఆల్బండజోల్ మాత్రల పంపిణీ జరగనున్నది. వార్తల వివరాలు. భారతీయ రిజర్వ్ బ్యాంక్ నిర్వహించిన ద్రవ్య పరపతి విధాన కమిటీ సమావేశంలో కీలక వడ్డీ రేట్లను సవరించింది. ఈ వివరాలను ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఈరోజు వెల్లడించారు. రెపో రేటును 25 బేసిక్ పాయింట్లు తగ్గిస్తూ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంతో రెపో రేట్ 6.50% నుండి 6.25%కి తగ్గింది. రెండేళ్ల తర్వాత వడ్డీ రేట్లను సవరించడం ఇదే మొదటిసారి. 2023వ సంవత్సరం మే నెల తరువాత నుండి కీలక వడ్డీ రేట్లను రిజర్వ్ బ్యాంక్ యథాతథంగా ఉంచుతూ వస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రిటైల్ ద్రవ్యోల్బణం 4.8%గా ఉండవచ్చునని, 2025-26 సంవత్సరంలో రీటైల్ ద్రవ్యోల్బణం 4.2%గా నమోదు కావచ్చునని ఆయన తెలిపారు. వాణిజ్య బ్యాంకుల ఆర్థిక పరిస్థితి మెరుగుగా ఉందని, బ్యాంకుల వద్ద సరిపడా ద్రవ్యలభ్యత ఉందని కూడా సంజయ్ మల్హోత్రా వివరించారు. విద్యార్థులలో పరీక్షల పట్ల భయాన్ని తొలగించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహిస్తున్న పరీక్షా పే చర్చ కార్యక్రమానికి పేర్ల నమోదులో రాష్ట్రంలోని తిరుపతి జిల్లా రెండవ స్థానంలో నిలిచింది. ఇప్పటివరకు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి 1,25,000 మంది తమ పేర్లను నమోదు చేసుకోవడం విశేషం. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్బి ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు బృందాదేవి, విద్యార్థి కీర్తన ఆకాశవాణి ప్రతినిధితో మాట్లాడుతూ,
పరీక్షలంటే ఒత్తిడిని అధిగమించడానికి గౌరవ ప్రధానమంత్రి గారు పరీక్షా పే చర్చ అనే కార్యక్రమాన్ని రిజిస్ట్రేషన్లతో మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు ప్రశ్నలతో పాటు సలహాలు, సూచనలు ఇస్తూ పరీక్షలంటే భయాన్ని పోగొట్టి ఆ తయారైనటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ పరీక్షలు రాయాలి అనే దాన్ని తెలియజేయబోతున్నారు. ఇలాంటి వినూత్న కార్యక్రమంలో మా పాఠశాల నుంచి కూడా మేము 660 మంది విద్యార్థులు, టీచర్లు, పేరెంట్స్ అందరూ రిజిస్ట్రేషన్ చేసుకున్నాము.
సి కీర్తన, నేను ఎస్ఎస్బి మున్సిపల్ హై స్కూల్లో చదువుతున్నాను. నాకు పరీక్షలు ప్రిపేర్ అవ్వడంలో చాలా భయంగా ఉండేది. కానీ నరేంద్ర మోడీ గారు పరీక్షా పే చర్చ చూసిన తర్వాత ఆ భయం పోయి ఎగ్జామ్ బాగా రానని అనుకుంటున్నాను.
కృష్ణా డెల్టా ప్రాంతానికి సాగు, తాగునీటి అవసరాల నిమిత్తం Vijayawada లోని ప్రకాశం బ్యారేజీ నుండి నిన్న 5,647 క్యూసెక్కుల నీటిని విడుదల చేసినట్లు నీటిపారుదల శాఖ అధికారులు తెలిపారు. ఇందులో కృష్ణా తూర్పు ప్రధాన కాల్వకు 3,631 క్యూసెక్కులు, కృష్ణా పశ్చిమ ప్రధాన కాల్వకు 1,818 క్యూసెక్కులు, గుంటూరు ఛానల్కు 198 క్యూసెక్కులు విడుదల చేశారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్ద ఉండవలసిన 12 అడుగుల నీటి మట్టానికి గాను 11.8 అడుగులు ఉండగా, పులిచింతల ప్రాజెక్టులో 45.77 టీఎంసీలకు గాను 37.23 టీఎంసీల నీటి లభ్యత ఉంది. నీతి ఆయోగ్ ఉపాధ్యక్షులు సుమన్ బేరీ ఈరోజు వెలగపూడి సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశమయ్యారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, వికసిత్ ఆంధ్రప్రదేశ్ 2047, రాష్ట్రంలో అమలు జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి పథకాలపై వారు చర్చించారు. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పరీక్షల హాల్ టికెట్లను ప్రభుత్వం విడుదల చేసింది. 9552300009 అన్న వాట్సాప్ నంబర్ ద్వారా హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు కల్పించింది. ఇలా ఉండగా ఇంటర్మీడియట్ పరీక్షలు మార్చి 1వ తేదీ నుండి ప్రారంభం కానున్నాయి. మార్చి 1వ తేదీ నుండి 19వ తేదీ వరకు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు, మార్చి 3వ తేదీ నుండి 20వ తేదీ వరకు రెండవ సంవత్సరం పరీక్షలు జరుగుతాయి. మరొకవైపు 10వ తరగతి విద్యార్థులు కూడా వాట్సాప్ ద్వారా హాల్ టికెట్లు పొందేందుకు విద్యాశాఖ కృషి చేస్తోంది. Vijayawada రైల్వే డివిజన్లో నాన్ ఇంటర్లాకింగ్ పనుల కారణంగా రేపు పలు రైళ్లను రద్దు చేస్తున్నట్లు రైల్వే అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. రద్దు చేసిన రైళ్లలో Rajahmundry Vijayawada, Vijayawada Rajahmundry, Kakinada port Vijayawada, Vijayawada Kakinada port ఉన్నాయని ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించాలని రైల్వే అధికారులు ఆ ప్రకటనలో పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీగా గుర్తింపు పొందిన జనసేన పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో కూడా గుర్తింపు ఇవ్వడంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయడానికి గాజు గ్లాసు గుర్తును కేటాయిస్తూ తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీని ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీగా గుర్తించినందున తెలంగాణ రాష్ట్రంలో కూడా గుర్తించి గాజు గ్లాసు ఇవ్వాలని ఆ పార్టీ ఇటీవల రాసిన లేఖ మేరకు ఈ అనుమతి ఇస్తూ తెలంగాణ ఎన్నికల సంఘం కార్యదర్శి అశోక్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. దివ్యాంగులకు సమాన అవకాశాలు కల్పించినప్పుడే అభివృద్ది సాధ్యమని విభిన్న ప్రతిభావంతుల శాఖ రాష్ట్ర డైరెక్టర్ రవిప్రకాష్ రెడ్డి అన్నారు. ఆ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన సుగమ్య భారత్ యాత్రను ఒంగోలు కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియాతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా రవిప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ దివ్యాంగులకు అవరోధరహిత మార్గం ఏర్పాటు చేయడమే లక్ష్యంగా యాత్ర నిర్వహిస్తున్నామని తెలుపుతూ,
ఈ సమాజంలో దివ్యాంగులు కూడా ఒక భాగము. మనందరితో కూడా కలిసి వాళ్ళ సమాన అవకాశాలు అందిపుచ్చుకొని వాళ్ళ అభివృద్ధిలో భాగస్వామ్యం అయినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజల్లో కూడా పూర్తి అవగాహన కల్పించి దివ్యాంగులను సమాన అవకాశాలు అందిపుచ్చుకునే దానికి ఈ అవరోధ రహిత వాతావరణం అంటే ఫిజికల్గా కానీ, ట్రాన్స్పోర్టేషన్లో కానీ, ఇన్ఫర్మేషన్లో కానీ, కమ్యూనికేషన్లో కానీ, టెక్నాలజీ కానీ, సర్వీసెస్లోని అందరితో సమానంగా ఈ అవకాశాలు అందిపుచ్చుకున్నప్పుడే మాత్రమే వాళ్ళందరూ మన అభివృద్ధిలో భాగస్వామి అవుతారు. అప్పుడే దేశం కూడా అభివృద్ధి చెందుతుంది.
పిల్లలకు ఆరోగ్యవంతమైన భవిష్యత్ కల్పించడం కోసం దేశవ్యాప్తంగా ఈ నెల 10వ తేదీన జాతీయ నులిపురుగుల నివారణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ, రాష్ట్రాల ఆరోగ్య మంత్రిత్వ శాఖల ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి విస్తృత స్థాయిలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాలల విద్యార్థినీ విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలను పంపిణీ చేస్తారు. జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమానికి సంబంధించిన గోడపత్రికలను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఆయా జిల్లాల ఉన్నతాధికారులు నిన్న ఆవిష్కరించారు. మాజీ మంత్రి సాకే శైలజానాథ్ ఈరోజు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. శైలజానాథ్తో పాటు అనంతపురం డీసీసీ మాజీ అధ్యక్షులు ప్రతాప్ రెడ్డి వైఎస్సార్సీపీలో చేరారు. ఈ సందర్భంగా శైలజానాథ్ పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను అవలంబిస్తోందని విమర్శించారు. సంక్షేమ పథకాలను అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధుల వివరాలపై తక్షణమే శ్వేతపత్రం విడుదల చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు నిన్న ఆయన ఒక లేఖ రాస్తూ కేంద్ర ప్రభుత్వ నిధుల విడుదల విషయంలో అస్పష్టత ఉంటోందని, అందువల్ల ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం సరైన వివరాలను ప్రజల ముందు ఉంచాలని కోరారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఈరోజు దర్శించుకున్నారు. ఈ ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలోని రంగనాయకుల మండపంలో తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. ప్రముఖ తెలుగు సాహితీవేత్త, ప్రాచీన వాంగ్మయ పరిశోధకులు వేటూరి ప్రభాకర్ శాస్త్రి జయంతి ఈరోజు. కృష్ణా జిల్లా దివిసీమలోని పెదకల్లెపల్లి గ్రామంలో 1888 ఫిబ్రవరి 7వ తేదీన జన్మించిన ఆయన తన 12వ ఏటనే పద్యాలు రాయడం ప్రారంభించారు. 1950 సంవత్సరం ఆగస్టు 29వ తేదీన తుదిశ్వాస విడిచిన వేటూరి ప్రభాకర్ శాస్త్రి తెలుగు భాషలో అనేక కావ్యాలు రచించారు. అనేక అంశాలకు అనువాదాలు, వివరణ గ్రంథాలు కూడా ఆయన రాశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కీలక వడ్డీ రేట్లను రిజర్వ్ బ్యాంక్ సవరించింది.
పరీక్షా పే చర్చ కార్యక్రమానికి పేర్ల నమోదులో రాష్ట్రంలోనే తిరుపతి జిల్లా రెండవ స్థానంలో నిలిచింది. సాగు, తాగునీటి అవసరాల కోసం కృష్ణా డెల్టా ప్రాంతానికి నీటిపారుదల శాఖ 5,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేసింది. విభిన్న ప్రతిభావంతుల శాఖ ఆధ్వర్యంలో సుగమ్య భారత యాత్ర కార్యక్రమాన్ని ఈరోజు ఒంగోలులో నిర్వహించారు. పిల్లలలో నులిపురుగుల నివారణ కోసం ఈ నెల 10వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఆల్బండజోల్ మాత్రల పంపిణీ జరగనున్నది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.